పల్లవి మంచం మీద నుంచి లేచి నేను ఎలాగైనా ఈ డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి పట్టుదలతోని నడుచుకుంటా వస్తూ ఉంటుంది. రూమ్ బయటకు వస్తూ ఉంటే ఇక పడిపోతూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అంటాడనమాట గుండమ్మతోని, గుండమ్మ కనీసం నువ్వైనా చెప్పు, పల్లవి ఇంత కాల్నొప్పితోని డ్యాన్స్ ఎలా చేస్తుంది, వద్దని చెప్పు, రెస్ట్ తీసుకోమని చెప్పు, ఇలాంటి డ్యాన్స్ కాంపిటీషన్లు ఎన్నో వస్తూ ఉంటాయి, ఇంత నొప్పి పెట్టుకొని డ్యాన్స్ చేయడం అవసరం అంటావా, చెప్పు గుండమ్మ నువ్వైనా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ అంటుంది, లేదండి పల్లవికి చాలా ఆత్మవిశ్వాసం ఎక్కువ, తను ఖచ్చితంగా డ్యాన్స్ విన్ అవుతుంది, తనకి పట్టుదల ఎక్కువ, ఖచ్చితంగా తను విన్ అవుతుంది, చూస్తూ ఉండండి పల్లవి నువ్వు వెళ్ళు, నిన్నైతే నేను ఆపను అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. Thanks అమ్మా అని చెప్పి ఇక పల్లవి గీత వెళ్తూ ఉంటారనమాట. ఇక అప్పుడు కామాక్షి కోపంగా చూస్తూ ఉంటుంది, అక్కడే ఉంటుంది కదా. ఆ తర్వాత ఇక పల్లవి వెళ్తూ ఉంటే ఇంట్లో నుంచి అప్పుడు గుండమ్మ అంటుంది ఆదిత్యతోని, ఏమండి పల్లవితోని నేను కూడా వెళ్తాను అని చెప్పి ఇక తను కూడా బయలుదేరుతుందనమాట. పల్లవి నీతో కూడా నేను వస్తాను అని చెప్పి పల్లవిని నడిపించుకుంటూ ఇక కారెక్కి కాలేజ్కి బయలుదేరతారనమాట. ఇటు గీత, పల్లవి, గుండమ్మ. మరోపక్క కాలేజ్లో ఏమో ఇక డ్యాన్స్ కాంపిటీషన్కి జడ్జిలుగా ఆట సందీప్ అలాగే వాళ్ళ వైఫ్ జ్యోతిరాజ్ వస్తారని చెప్పి కాలేజ్లో స్టూడెంట్స్ అంతా చాలా ఎక్సైటెడ్గా ఎప్పుడెప్పుడు వాళ్ళు వస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఇక అందరూ అలాగా టైంపాస్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే కాలేజ్లోకి కారు వచ్చి ఆగుతుంది. ఎవరా అని చెప్పి అందరూ చూస్తూ ఉంటారు. అయితే ఇక కారులో నుంచి గుండమ్మ, పల్లవి అలాగే గీత దిగుతారనమాట. ఇక పల్లవి మెల్లగా కారు నుంచి దిగుతూ ఉంటే ఇక గుండమ్మ హెల్ప్ చేస్తుంది. అలా నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటారనమాట. ఇక అలా పల్లవి లోపలికి వస్తూ ఉంటే ఇటు దూరం నుంచి రాము అలాగే అటు చరణ్ కూడా చూస్తాడనమాట. ఏ పల్లవి వచ్చింది అని చెప్పి చాలా సంతోషంగా రాము వెళ్తూ ఉంటాడనమాట పల్లవి దగ్గరికి. ఇక రాము అంటాడు, పల్లవి నీకు కాలికి దెబ్బ తగిలిందని ఇక నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయలేవని చెప్పి ఇక్కడ కాలేజీలో అందరు స్టూడెంట్స్ మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అనగానే అప్పుడు గీత అంటుంది, అవును రాము, పల్లవి కాలికి చాలా గట్టిగానే దెబ్బ తగిలింది, చాలా బ్లడ్ పోయింది కూడా, పాపం అయినా కూడా డ్యాన్స్ చేయాల్సిందే అని పట్టుదలతోని ఇదిగో ఇలా వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే, అయ్యో అవునా, సర్లే అయినా నువ్వు ఖచ్చితంగా చేయగలవులే, నువ్వే విన్ అవుతావు, చూస్తూ ఉండు రా పల్లవి అని చెప్పి రాము కూడా రమ్మంటూ ఉంటాడు లోపలికి. ఇక అప్పుడే చరణ్ గమనించి పల్లవి రావడంతో ఇక వెళ్ళి అటు అక్షిత వాళ్ళకి చెప్తాడనమాట. అక్షిత నువ్వు అన్నావుగా పల్లవి రాదు అని, అటు చూడు పల్లవి వచ్చింది అని చెప్పి అనగా ఇక అక్షిత వైష్ణవి చాలా షాక్లో అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అంటాడనమాట చరణ్, చూసావుగా పల్లవి వస్తుంది అన్నాను, వచ్చింది, తనకి ఎంత నొప్పున్నా అదంతా పక్కన పెట్టి వస్తుందన్నాగా చూడు అని చెప్పి అనగానే ఇక కోపంగా పల్లవి దగ్గరికి వైష్ణవి అక్షిత వస్తూ ఉంటారు. ఇక వీళ్ళు లోపలికి వస్తూ ఉంటారు. ఇక అక్షిత అక్షిత వాళ్ళు కూడా ఎదురవుతూ ఉంటారనమాట. ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, ఏంటి పల్లవి కాలికి అంత దెబ్బ తగిలింది, ఇంట్లో ఉండొచ్చు కదా, డాక్టర్ కూడా చెప్పారు రెస్ట్ తీసుకోమని చెప్పి, అంత నొప్పి పెట్టుకొని అవసరమా డ్యాన్స్ కాంపిటీషన్ అది ఇదని చెప్పి, అసలే తమరు చూడ్డానికి బండగా ఉంటారు, ఇప్పుడు ఏమైనా అయితే ఇంకేమైనా ఉందా అని చెప్పి అంటూ ఉంటే ఇక గుండం అంటుంది, ఎందుకు వైష్ణవి అలా మాట్లాడుతున్నావు, తన ఇంట్రెస్ట్తోని తను వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే ఇటు అక్షిత అందుకొని ఇలా అంటుంది, హలో పల్లవి గారు తమను అసలే బాగుండల్లా ఉంటారు, ఇప్పుడు ఈ కాలు నొప్పితోని ఇంకా చేసావనుకో, కాలుకి ఏమైనా అయిందనుకో, ఇక నువ్వు నీ చేతికి కర్ర తప్ప ఇంకేం ఉండదు, కర్ర పట్టుకొని నడవాల్సి వస్తుంది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, ఏంటి అక్షిత అలా అంటావు అనగానే, నేను తన మంచి కోసమే చెప్తున్నా చరణ్, నాకేమీ కుళ్ళు అది ఏమీ లేదు అని చెప్పి అక్షిత అంటూ ఉంటుంది. ఇటు వైష్ణవి కూడా అంటుంది, అసలు ఈ పల్లవి అంతంత మాత్రం ఉంటుంది, ఏ కాలో ఇది ఇరిగిపోయిందనుకో ఈ డ్యాన్స్ కాంపిటీషన్ అది ఇది అని చెప్పి ఉన్న నొప్పిని ఇంకా ఎక్కువ చేసుకొని ఇంకేముంది, ఇంకెవరు వస్తారు చేసుకోవడానికి, ఎవరైనా వస్తారా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు గుండం అంటుంది, ఎవరికి ఎవరు ఆ పైవాడు ఎప్పుడో రాసేసే ఉంటాడు, దానికి మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన సందర్భం ఇదైతే కాదు, అయినా పల్లవి డ్యాన్స్ చేస్తా అంటుంది, మీకేంటి బాధ అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట. ఇక పల్లవి కూడా అంటుంది, అవును అమ్మా అసలు వీరు నా మీద ప్రేమతో ఇదంతా చెప్తున్నారా అంటే ఎందుకు వచ్చావు, ఎందుకు చేయడము, కూర్చొని ఒక దగ్గర రెస్ట్ తీసుకోవచ్చు కదా, లేదంటే ఇంకా కాలు ఇరిగిపోతుంది అని చెప్పి ఇదంతా వీళ్ళ ప్రేమ డైలాగులా, లేదంటే ఎక్కడ నేను డ్యాన్స్ చేసి వీళ్ళని ఓడించి నేనే విన్ అవుతానని వీళ్ళ భయంతో ఇలా చెప్తున్నారా అమ్మా, నాకైతే భయంతోనే ఇలా చెప్తున్నారనిపిస్తుందమ్మా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే నాకు అదే అనిపిస్తుంది అని చెప్పి గుండమ్మ గీత కూడా అంటూ ఉంటారు. ఇక అప్పుడే కాలేజ్లోకి ఇంకో కారు వస్తుందన్నమాట. ఇక కారులో నుంచి ఆటా సందీప్ వాళ్ళ వైఫ్ జ్యోతిరాజ్ దిగి వస్తూ ఉంటారు. ఇక కాలేజ్ స్టూడెంట్స్ అంతా వాళ్ళ వైపు ఎగబడి పరిగెడుతూ ఉంటారనమాట. ఇక ఇదే టైం అని చెప్పి అక్షిత ప్లాన్తోని చరణ్ వాళ్ళు వచ్చారు కదా మనం కూడా వెళ్దాం పదా అని చెప్పి అందరూ వెళ్తూ ఉంటారు. ఇక అక్షిత వెళ్తూ వెళ్తూ పల్లవి కాల్ని తన శాండిల్తోని తొక్కేసి వెళ్ళిపోతుంది. ఇక నొప్పితో అల్లాడిపోతూ ఉంటుందన్నమాట పల్లవి. అబ్బా అబ్బా అని చెప్పి ఏమైంది పల్లవి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఎవరో నా కాలు తొక్కేశారమ్మా అని చెప్పి బాధతో ఇక ఏడుస్తూ ఉంటుందన్నమాట పల్లవి నొప్పి భరించలేక. ఇక ఇటు పక్క గీత అంటుంది, ఇంకెవరు ఎవరో తొక్కడం ఏముంది, ఇదిగో ఈ అక్షితనే కావాలని తొక్కుంటుంది అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఇట్లా కూర్చుందు అని చెప్పి చైర్లో కూర్చోపెడుతుందన్నమాట గుండమ్మ. ఇక కాల్లో నుంచి ఇంకా బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. అసలు శాండిల్తో తొక్కుతుంది కదా అక్షిత, ఇక కాళ్ళ నుంచి బాగా బ్లీడింగ్ అంతా బ్లడ్ వచ్చేస్తూ ఉంటే అయ్యో అయ్యో అని చెప్పి ఇటు గీత రాము అంటూ ఉంటారు. ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పి గబగబా గుండమ్మ కార్ దగ్గరికి వెళ్ళి కార్లో నుంచి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అది తీసుకొస్తుందనమాట. ఇక దూరం నుంచి అక్షిత వైష్ణవి వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఇక అక్షిత అంటుందన్నమాట వైష్ణవితో, మమ్మీ లేదంటే ఇది డ్యాన్స్ చేయడానికి మనం ఇచ్చిన ట్రీట్మెంట్ తీసుకొని కూడా మళ్ళీ పైకి వచ్చింది డ్యాన్స్ చేద్దామని చెప్పి, దీన్ని ఎందుకు డ్యాన్స్ ఏం చేయిస్తాను, కరెక్ట్ ప్లేస్ చూసుకొని గట్టిగానే ఇచ్చాను, ఖచ్చితంగా నేను చూడడం కాదు కదా అస్సలు డ్యాన్స్ ఇంకా ఛాన్సే లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇద్దరు. ఇటుపక్క గుండమ్మ వచ్చి ఇక తనకి దెబ్బ తగిలి బాగా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదా, అదంతా క్లీన్ చేసి ఇక ఫస్ట్ ఎయిడ్ బాక్స్తోని మళ్ళీ మొత్తం అంతా క్లీన్ చేసి బ్యాండేడ్ వేస్తూ ఉంటుందన్నమాట. ఇక గుండమ్మ అలా క్లీన్ చేసి చేస్తూ పల్లవి నొప్పితో అల్లాడిపోతూ ఉంటుంది. ఇక రాము అంటాడు, పల్లవి చూడు ఎంత బ్లడ్ వస్తుందో, ఎంత నొప్పిగా ఉందో నీకు, అసలు నువ్వు నించోగలుగుతావా, ఇంకా డ్యాన్స్ ఎలా అవుతుంది, వద్దు పల్లవి డ్యాన్స్ చేయొద్దు అని చెప్పి రాము కూడా అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, లేదు రాము ఎలాగైనా నేను డ్యాన్స్ చేయాల్సిందే, నేను డ్యాన్స్ చేయలేను అని నువ్వు అనొద్దు, అసలు అమ్మ తన టైం అంతా వెచ్చించి నాకు డ్యాన్స్ నేర్పించారు, అసలు నేను డ్యాన్స్ చేయలేను అనుకున్నాను, కానీ నన్ను మోటివేట్ చేయించి నాలో ఇది క్రియేట్ చేసి నేను డ్యాన్స్ చేసేలా చేశారు. ఆవిడ అంత కష్టపడి నేర్పించినప్పుడు నేను ఖచ్చితంగా డ్యాన్స్లో పార్టిసిపేట్ చేయాలి కదా, న్యాయం చేయాలి కదా, అందుకే నాకు ఎంత నొప్పైనా పర్లేదు భరిస్తాను, సహిస్తాను, నేను మాత్రం విన్ అవ్వాల్సిందే అని చెప్పి ఇక అంటూ ఉంటుంది పల్లవి. మరోపక్క కాలేజ్కి ఆట సందీప్ వాళ్ళు వస్తారు కదా, ఇక కాలేజ్ వాళ్ళు ప్రిన్సిపల్స్ వాళ్ళు అంటారు కదా, వాళ్ళంతా కూడా welcome చేస్తూ ఉంటారు. ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఇక స్టేజ్ మీదకి ఆటా సందీప్ అలాగే జ్యోతిరాజ్ని ఇన్వైట్ చేస్తారు. ఇక మైక్ ఇచ్చి మా స్టూడెంట్స్ కోసం ఒక నాలుగు మాటలు మాట్లాడండి సార్ అని చెప్పి ప్రిన్సిపల్ వాళ్ళు చెప్పడంతో షూర్ అని చెప్పి ఇక అటు జ్యోతిరాజ్ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది, మనలో ఏ టాలెంట్ ఉంది, మనకి ఏం టాలెంట్ ఉంది అనేది ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటాం కదా, ఏం టాలెంట్ ఉంది తెలియదు కదా నాకు అన్నట్టుగా. కానీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఏ సాంగ్ అయినా సరే మనకి లాంగ్వేజ్ తెలియకపోయినా ఆ మ్యూజిక్ వింటూ ఉంటే మనకి తెలియకుండానే ఆ మ్యూజిక్ నచ్చి మన మనసుకు నచ్చి మనం కదిలిస్తూ ఉంటాము కాళ్ళు చేతుల్ని. దాన్ని బట్టి మన ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే స్పందన, మన ఇంట్రెస్ట్ ఉంటే మనకి స్పందన ఆటోమేటిక్గా ఉంటుంది. సో మనం ఎక్కడైనా డెడికేషన్తో చేస్తూ ఉంటే మనకి డెఫినెట్గా మన ఆర్ట్ అనేది బయటకు వస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, నేను ఇలా చెప్తూ ఉంటే చెప్తూనే ఉంటాను. ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాము అని చెప్పి జడ్జిలుగా కూర్చుంటారనమాట. ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నామని చెప్పి స్టార్ట్ చేస్తారు. ఇక ఒక దగ్గరేమో చరణ్ కూర్చుని ఉంటాడు, ఇంకో దగ్గర పల్లవి, ఇటు గుండమ్మ, గీత ఒక దగ్గర కూర్చుంటారు, రాము కూడా, అలాగే ఇటు వైష్ణవి, అక్షిత వాళ్ళు కూర్చుని ఉంటారు. ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. యాంకర్ ఏమో ఫస్ట్ రౌండ్ అని చెప్పి చెప్పగానే ఇక ఒక అమ్మాయి వచ్చి ఫస్ట్ డ్యాన్స్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక ఈ అమ్మాయి ఎలా చేసిందని చెప్పి మార్క్స్ వేస్తూ ఉంటారు జడ్జిలు. ఇక సెకండ్ వచ్చేది అక్షిత. ఇక అక్కడి వరకే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.